ఓం శ్రీ గురుభ్యో నమః. నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. నమః ప్రకృత్యై భద్రాయై నియతాః ప్రణతాస్మతాం. అర్చనకాలే రూపగత, సంస్తుతికాలే శబ్దగత, చింతనకాలే ప్రాణగత, తత్వవిచారే సర్వగత. జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవముపాస్మహే. అచతుర్వదనో బ్రహ్మ విబాహురపరో హరిః అఫాలలోచన శంభుః భగవాన్ బాదరాయణః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. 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 ఇదానీం వయం సర్వే ద్వాదశాధిక శతతమ శ్లోకే ప్రవిశామః. ఇప్పుడు మనం నూట పన్నెండవ శ్లోకంలో ఉన్న విశేషాలను అధ్యయనం చేద్దాం. విమర్శరూపిణి విద్యా వియదాది జగత్ప్రసూః సర్వవ్యాధి ప్రశమని సర్వమృత్యునివారిణి. విమర్శరూపిణి విద్యా వియదాది జగత్ప్రసూః సర్వవ్యాధి ప్రశమని సర్వమృత్యునివారిణి. ఈ శ్లోకంలో విశేషమైన మంత్రాలు. విమర్శరూపిణి ప్రథమం, విద్యా ద్వితీయం, వియదాది జగత్ప్రసూః తృతీయం, సర్వవ్యాధి ప్రశమని చతుర్థం, సర్వమృత్యునివారిణి పంచమం. పంచపది అయం శ్లోకః. విమర్శరూపిణి ఏమిటి? విమర్శరూపిణి అంటే, విమర్శ అంటే ప్రకటన స్వరూపం. ఒక రూపం ఎలా ఉన్నది, ఒక పదార్థం ఎలా ఉన్నది, ఒక వస్తువు ఎలా ఉన్నది సమగ్రంగా పరిశీలించడం విమర్శ. ఆ విమర్శ రెండు రకాలు, సద్విమర్శ, కువిమర్శ. దోషాలు మాత్రమే చూడటం కువిమర్శ, మంచిది మంచిని మాత్రమే చూడటం సద్విమర్శ. హంస నేరక్షేర న్యాయం ఉంది, హంస నేరక్షేర న్యాయం అంటారు. పాలు నీరు కలి కలిపి ఒక పాత్రలో పెట్టించ అక్కడ ఇచ్చినట్లయితే పెట్టినట్లయితే హంస పాలు మాత్రమే స్వీకరిస్తుంది, నీటిని విడిచిపెడుతుంటే. అంటే మానస సరోవరంలో హంసలు ఉంటుంటాయని చెప్తుంటారు పురాణాల్లో, విశేషం ఇది. అలాగే అంటే హంస ఉన్నా లేకపోయినా, చూసినా చూడకపోయినా న్యాయం మనకు మనకు అవసరం. అలాగే సద్విమర్శ మంచిది. ప్రతి దాంట్లో కూడా, ప్రతి వస్తువులోనూ, ప్రతి మనిషిలోనూ, ప్రతి జీవిలోనూ కూడా మంచి చెడు రెండు ఉంటు ఉంటుంటాయి. మనం మంచిని మాత్రమే స్వీకరించాలి, చెడును విడిచిపెట్టేయాలి. హంస నేరక్షేర న్యాయం అంటారు. అలాగే విమర్శ రూపిణి అమ్మవారు ఎప్పుడు కూడా భక్తులలో ఉన్నటువంటి భక్తిని మాత్రమే స్వీకరిస్తారు. ఆ భక్తులు వేరే దుష్టమైన ఆలోచనలతో వాటిని తొలగించేస్తారు. వాళ్ళలో భక్తిని మాత్రమే ఉంచుతారు. ఎందుకంటే ఆ అమ్మవారు భక్తి ప్రీతి చిత్త, భక్తి ప్రీతి చిత్త. అదే భక్తులలో ఉన్న ఆ భక్తిని మాత్రమే, భక్తి గుణాన్ని మాత్రమే స్వీకరిస్తారు. మిగిలినటువంటి గుణాలు ఏవైనా ఉంటే వాటిని తొలగించి భక్తిని మాత్రమే ఉంచుతారు, దుర్గుణాలను తొలగించేస్తారు. అలాంటి విమర్శ విమర్శతో కూడిన రూపం అమ్మవారికి ఉన్నది కనుక అలాంటి అమ్మవారు. విద్య, విద్య అంటే ఏమిటండి? అధ్యాత్మ విద్య విద్యానాం భగవద్గీత విభూతి యోగంలో పరమాత్మ చెప్తారు. అధ్యాత్మ విద్య విద్యానాం, విద్యలలో అధ్యాత్మ విద్యను నేనే అన్నారు. అధ్యాత్మ అంటే విద్య అంటే ఆత్మ అంటే నేను. ప్రతి వ్యక్తిలోనూ జ్ఞానేంద్రియాలు, కర్మేంద్రియాలు, మనోబుద్ధి చిత్త అహంకారాలు మొత్తం పద్నాలుగు ఉంటాయి. ఈ పద్నాలుగు ఉన్నటువంటి శరీరాన్ని, శరీరంలోని పద్నాలుగుటిని కూడా అధ్యాత్మము అంటారు. అది ఆత్మ. ఆత్మలో ఉన్న చతుర్దశ గుణాలు, చతుర్దశ భావాలు అధ్యాత్మం. ఈ అధ్యాత్మాన్ని గురించి తెలుసుకునే విద్యయే నిజమైన విద్య. అంటే మన మన పంచజ్ఞానేంద్రియాలు ఎలా ఉండాలి, పంచకర్మేంద్రియాలు ఎలా ఉండాలి, మనోబుద్ధి చిత్త అహంకారాలు ఎలా ఉండాలి, భగవదాయత్తమై ఉండాలి, భగవంతుడినే దర్శించాలి, భగవంతుడి నామం వినాలి, భగవంతుడి నామాన్నే ఎప్పుడు కూడా స్మరిస్తూ ఉండాలి, మనస్సు భగవంతుడిపైనే ఉండాలి, అమ్మవారిపైనే ఉండాలి. ఇలా అధ్యాత్మ శక్తి వీటి వల్ల వస్తుంది. అటువంటి విద్యనే విద్య అంటారు. అదే సరైన విద్య, నిజమైన విద్య. మిగతా విద్యలన్నీ ఏదో భుక్తి కోసం ఏర్పాటు చే అయినవే, తాత్కాలికములు. ఇది నిజమైన విద్య, మోక్షాన్ని ఇచ్చే విద్య. అటువంటి విద్యాస్వరూపిణి అమ్మవారు, అధ్యాత్మ విద్య, విద్యాస్వరూపిణి. వియదాది జగత్ప్రసూహు, వియత్ ఆది జగత్ప్రసూహు, వియత్ ఆది జగత్ప్రసూహు. వియత్ అంటే ఏంటంటే ఆకాశం. ఆకాశము మొదలైన పంచభూతాలను సృష్టించారు అమ్మవారే. వియత్ ఆది జగత్ ప్రసూహు, పంచభూతాలతో కూడా జగత్తును అమ్మవారు సృష్టించారు. ఏమిటి పంచభూతాలు? ఆకాశాద్వాయు వాయోరగ్ని అగ్నేరాప ఆప పృథివీ పృథివ్యా ఓషధయ ఓషధీభ్యో అన్నం అన్నాద్భవంతి భూతాని. మొట్టమొదటి శూన్యం ఉందిట ఆకాశం. అమ్మవారు సృష్టించిందే ఆకాశం కూడా. ఆకాశాద్వాయు, ఆకాశంలోంచి వాయువు వచ్చింది. వాయోరగ్ని, వాయువులోంచి అగ్ని వచ్చింది. అగ్నేరాప, అగ్నిలోంచి ఆపహ జలం వచ్చింది. ఆప పృథివీ, జలంలోంచి పృథ్వీతత్వం వచ్చింది. పృథివ్యా ఔషధయ, ఆ పృథ్వీతత్వంలోంచి నవ నవధాన్యాలు నవ ఔషధులుగా వచ్చాయి. ఔషధీభ్యో అన్నం, అవే మనకు ఆహారం. అన్న అన్నాద్భవంతి భూతాని, జీవులన్నీ ఈ ఆహారాన్ని బట్టే ఉంటున్నాయి. ఇవన్నీ కూడా సృష్టించింది ఎవరు? అమ్మవారు. అంచేత వియత్ ఆది జగత్ ప్రసూహు, పంచభూతాత్మకమైన జగత్తును, పంచభూతాలను జగత్తును కూడా అమ్మవారే సృష్టించారు. ఇంకా జగత్ ప్రసూహ, జగత్ అంటే ఏమిటి? జాయతే గమ్యతే ఇది జగత్, జాయతే గమ్యతే ఇది జగత్. జాయతే జ, గమ్యతే గా, జగత్. జాయతే పుడుతోంది, గమ్యతే వెళ్ళిపోతుంది. జగత్తు జగ జగత్తంతా కూడా యదృశ్యం తన్నశ్యం. జగత్ అంటే జగత్తులోని చరాచర జీవులు కనిపించేవి కనిపించే స్థితికి చేరుతుంటాయి.
అటువంటి అమ్మవారి యొక్క తత్వం అది. సర్వవ్యాధి ప్రశమని, ఇది చాలా విశేషమైన మంత్రం అండి. ఈ ఒక్క మంత్రాన్ని మనం రోజు నూట ఎనిమిది సార్లు జపించినట్లయితే వ్యాధులన్నీ మనకు రావు, రాకుండా చేస్తారు అమ్మవారు. సర్వవ్యాధి ప్రశమని, సమస్త వా వ్యాధులను కూడా అమ్మవారు తొలగించేస్తారు, ఉపశమింపచేస్తారు. వ్యాధి వస్తుంది తప్పదు. పూర్వజన్మ కృతం పాపం వ్యాధి రూపేణ బాధతే. గత జన్మల్లో చేసినటువంటి ఈ జన్మలో కానీ గత జన్మల్లో కానీ చేసిన పాపాలు వ్యాధి రూపంలో వస్తాయి. వ్యాధి అంటే అక్కడ రెండు ఉన్నాయి, వి ఆధి, వి ఆధి వ్యాధి. ఆధి అంటే మానసిక రుగ్మత, వ్యాధి అంటే శారీరక రుగ్మత. ఈ రెండింటిని తొలగించేస్తారు అమ్మవారు. అంటే సర్వరోగ ప్రశమని, సమస్త రోగాలను, మానసిక శారీరక రోగాలన్నింటినీ కూడా తొలగించే శక్తి అమ్మవారికి ఉన్నది. అంటే అమ్మవారి యొక్క ఈ నామం చాలా విశేషమైనది. తర్వాత సర్వమృత్యుని వారిని, మనకు జాతకరీత్యా కానీ లేదా రకరకాల పూర్వజన్మ కర్మల వల్ల కానీ అపమృత్యు దోషాలు, అకాల మృత్యు దోషాలు వస్తుంటాయి. వాటిని తొలగించే శక్తి అమ్మవారికి ఉన్నది. అంటే ఏమన్నారు, ఇక సర్వమృత్యు నివారిణి, సర్వమృత్యు నివారిణి, సమస్తమైనటువంటి ఆకస్మిక అకాల మృత్యు బాధలు కానీ అపమృత్యు దోషాలను కానీ అన్నిటినీ తొలగించే అమ్మవారు మనకు సుఖంగా సంతోషంగా అమ్మవారిని స్మరిస్తూ ఎంతకాలం భగవంతుడు మనకి ఇచ్చాడో, అమ్మవారు ఇచ్చారో అంతకాలం సంతోషంగా ఉండే శక్తిని అమ్మవారు ప్రసాదిస్తారు. ఈ రెండు మంత్రాలు నిరంతరం జపించాలి. అన్ని మంత్రాలు జపించదగినవే. ఈ రెండు మంత్రాలు చాలా చాలా విశేషమైనవి. మళ్ళీ ఒకసారి చూడండి, నూట పన్నెండో శ్లోకంలో ద్వితీయార్థంలో సర్వవ్యాధి ప్రశమని, సర్వమృత్యు నివారిణి, చాలా చాలా విశేషమైన మంత్రాలు. ఇప్పుడు ఈ నామాలను ఒకసారి జపిద్దాం. ఇంతకుముందు కూడా చెప్పాను, మరొకసారి మనం చేస్తున్నాను. ఒక నామానికి ముందు ఓంకారం చేయడం, ఓంకారం చెప్పడం, తర్వాత నమః, చివర నమః చెప్పడం, అలా అలా చేయడం వల్ల నామం మంత్రం అవుతుంది. ఓమిత్య ఓమిత్య గ్రేవ్య ఆహరేత్ నమైతి పశ్చాత్ అని చెప్తుంది వేదం. ఓమిత్యే ఓమిత్య అగ్రేవ్య ఆహరేత్, ఓం ఇతి అగ్రే వ్యాహరేత్. ఓం అనేటువంటి ముందు చెప్పాలట, నమైతి పశ్చాత్ నమః అనేది చివరి చెప్పాలట. అప్పుడు అది ఆ నామం అవుతుంది, మంత్రం అవుతుంది. ఇప్పుడు అమ్మవారి నామాలు చెప్పేది ఏం చేస్తున్నాం? ఓం ఐం హ్రీం శ్రీం, ఓం ఐం హ్రీం శ్రీం. ఓం త్రిమూర్త్యాత్మక బీజం బీజాక్షరం, ఐం వాగ్బీజాక్షరం, అధిదేవత సరస్వతిదేవి. ఓంకారానికి త్రిమూర్తులు అధిదేవతలు, ఐం అనేదానికి వాగ్దేవత సరస్వతిదేవి అధిదేవత అధిదేవత. హ్రీం హకార రకార ఈకారాలు శివశక్తి రూపాలు, పార్వతీ పరమేశ్వరులు అధిదేవతలు. శ్రీం సంపద్బీజం, శ్రీ మహాలక్ష్మీదేవి అధిదేవత. ఎంతకంటే మనకి ఏం కావాలి? వారి అనుగ్రహం మనకు లభిస్తుంది. ఓం ఐం హ్రీం శ్రీం విమర్శరూపిణ్యై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం విద్యాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం వీరదాది జగత్ప్రసువే నమః. ఓం ఐం హ్రీం శ్రీం సర్వవ్యాధి ప్రశమన్యై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం సర్వమృత్యునివారిణ్యై నమో నమః. స్వస్తి.